Hello friends, welcome to ELIP property. Friends, మనం మియాపూర్ అల్విన్ ఎక్స్ రోడ్కి నియర్ బైగా మన మదీనాగూడ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు సెమీ ఫర్నిష్డ్ మనకు 3 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 1.2 ఎకర్స్లో డెవలప్ చేశారండి. G+7 floors తోటి మనకు ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు ప్రాజెక్ట్లో 5 టవర్స్ ఉంటాయండి. మనకు సెకండ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి west facing main entrance. Property condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ప్రాజెక్ట్ యొక్క కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి GHMC and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. దీని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1695 స్క్వేర్ ఫీట్ అండి. 1695 square feet, west facing main entrance. And ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 384 ఫ్లాట్స్ ఉంటాయండి. 384 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి ఎగ్జాక్ట్గా మన మదీనాగూడ ముంబై హైవే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఎవరైతే కమర్షియల్, సెమీ కమర్షియల్ జోన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రెసిడెన్షియల్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో రోడ్ కనెక్టివిటీ పరంగా వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. కిచెన్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించి interior wood work condition brand న్యూగా మెయింటైన్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. అండ్ మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 years old. ఈ ఫ్లాట్కి మనకి UDS వచ్చేసి 55 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, 55 గజాలు. దీనికి ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ నుంచి మనకు 7 ఫ్లోర్స్ వరకు రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. సెల్లార్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ 5 బ్లాక్స్ ఉంటాయండి. ఈ విధంగా ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+7 ఫ్లోర్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. GHMC RERA approval ఉండడం వల్ల మనకి ఫ్లాట్ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అన్ని బ్యాంక్స్లో అవైలబుల్ ఉందండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 30% ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తాను. మీకు ఎంతసేపు living area, dining space, kitchen, utility space, మనకు డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ కవర్ చేశాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది.
ఇది common washroom, western option wall mounted ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి అటాచ్డ్గా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమ్యూనిటీకి సంబంధించి మనకు మంజీరా వాటర్ కనెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అమ్యూనిటీస్ కింద మనకు mini function hall, walking track, 24 hours security, CC cam, children park area, gym facility, pool, club house అనేది వీళ్ళు అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి చిల్డ్రన్ బెడ్రూమ్కి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్, ఏదైతే మదీనాగూడ మెయిన్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్ కానీ ఈ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అండ్ ఇప్పటివరకు మీకు 2 బెడ్రూమ్స్ కవర్ చేశాను. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ ఉండి ఒక బెడ్రూమ్కి కామన్ ఇచ్చారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.